శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మ్యారేజ్ మ్యాచింగ్లో యోని కూటమికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో, marriage matching చూసుకునేటప్పుడు పెళ్లి చేసుకునే అబ్బాయి అమ్మాయి ఖచ్చితంగా చూసుకోవాల్సిన విషయాలు ఏంటో, మ్యారేజ్ మ్యాచింగ్లో ఏది చూసుకోకపోతే మీ మ్యారేజ్ లైఫ్ మొత్తం కూడా తలకిందులైపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఒక అబ్బాయి ఒక అమ్మాయి పెళ్లి చేసుకునేటప్పుడు marriage matching చూసుకుంటారు. ఈ marriage matching చూసుకునేటప్పుడు 8 కూటములు ఉంటాయి. ఈ 8 కూటములకి మొత్తం 36 పాయింట్లు ఉంటాయి. ఈ 36 పాయింట్లకి 18 పాయింట్లు వస్తేనే పెళ్లి చేసుకోవాలి. 18 పాయింట్ల కన్నా తక్కువ వస్తే పెళ్లి చేసుకోకూడదు. 18 పాయింట్ల కన్నా ఎన్ని ఎక్కువ పాయింట్లు వస్తే అంత మంచిదని అందరూ marriage matching చూసుకుంటారు. ఈ కూటముల్లో చాలా ఉంటాయి. యోని కూటమి, నాడీ కూటమి, గణకూటమి, వర్ణకూటమి, వస్య కూటమి, గ్రహమైత్రి కూటమి, ఇలా మొత్తం 8 కూటములు ఉంటాయి. కాకపోతే వీటన్నిటిలో యోని కూటమి చాలా ముఖ్యమైనది. అబ్బాయి పుట్టిన నక్షత్రానికి ఒక జంతువు వస్తుంది, అమ్మాయి పుట్టిన నక్షత్రానికి ఒక జంతువు వస్తుంది. ఈ రెండు జంతువుల మధ్య సఖ్యత ఉంటేనే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలి. దీన్నే యోని కూటమి పొంతన అంటారు. ఎప్పుడైనా పెళ్లి చేసుకునేటప్పుడు ఈ యోని కూటమి పొంతన లేకపోతే వాళ్ళ దాంపత్య జీవితం బాగుండదు, విడాకులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పెళ్లి చేసుకునే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఖచ్చితంగా వాళ్ళ జన్మ నక్షత్రానికి ఏ జంతువు వచ్చిందో చూసుకోవాలి. ఆ జంతువుల మధ్య శత్రుత్వం ఉండకూడదు. శత్రుత్వం ఉంటే వాళ్ళు విడిపోతారు. మిత్రత్వం ఉంటే చాలా అన్యోన్యంగా ఉంటారు. శత్రుత్వము మిత్రత్వము రెండూ లేదనుకోండి తటస్థంగా ఉంటుంది, మ్యారేజ్ లైఫ్ నార్మల్గా ఉంటుంది. మరి 27 నక్షత్రాలకి ఏ జంతువులు వచ్చినాయి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే 27 నక్షత్రాల్లో ప్రతి నక్షత్రానికి కూడా జంతువుని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అశ్విని నక్షత్రం, శతభిష నక్షత్రం, ఈ రెండు నక్షత్రాలకి జంతువు గుర్రం. భరణి నక్షత్రం, రేవతి నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి జంతువు ఏనుగు. కృత్తికా నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి జంతువు మేక. రోహిణీ నక్షత్రం, మృగశిరా నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి జంతువు సర్పం. ఆరుద్ర నక్షత్రం, మూలా నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళ జంతువు కుక్క. పునర్వసు నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి జంతువు పిల్లి. మఖా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి జంతువు మార్జాలం అంటే ఎలుక. అలాగే ఉత్తర ఫల్గుణి నక్షత్రం అంటే ఉత్తరా నక్షత్రము, ఉత్తరాభద్ర నక్షత్రము, ఈ రెండు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి జంతువు ఆవు.
హస్తా నక్షత్రము, స్వాతి నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి జంతువు బర్రె. చిత్తా నక్షత్రం, విశాఖ నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళ జంతువు పులి. అలాగే అనురాధ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి జంతువు లేడి. అలాగే పూర్వాషాఢ నక్షత్రము, శ్రవణ నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి జంతువు కోతి. ధనిష్టా నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము, ఈ రెండు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి జంతువు సింహం. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి జంతువు నకులం అంటే ముంగీస. ఇలా 27 నక్షత్రాల్లో ప్రతి నక్షత్రానికి కూడా జంతువు చెప్పారు. రెండు జంట నక్షత్రాలకు కలిపి ఒక జంతువు చెప్పారు. కాబట్టి అందరూ కూడా మీ నక్షత్రానికి ఏ జంతువు వచ్చిందో ఖచ్చితంగా చూసుకోండి. ఈ జంతువుల శత్రుత్వం ఎలా తెలుస్తుంది? అందరికీ తెలిసిన శత్రుత్వాలు ఏంటంటే పాముకి ముంగీసకి పడదు, పాము ముంగీస శత్రుత్వం. పిల్లి ఎలుక పడదు, అది శత్రుత్వం. అలాగే ఆవు పులి పడదు, ఈ రెండు జంతువులకి శత్రుత్వం ఉంటుంది. అలాగే గుర్రానికి బర్రెకి పడదు, ఈ రెండు జంతువులకి శత్రుత్వం ఉంటుంది. మేకకి కోతికి పడదు, ఈ రెండు జంతువులకి శత్రుత్వం ఉంటుంది. సింహానికి ఏనుక్కి పడదు, ఈ రెండు జంతువులకి శత్రుత్వం ఉంటుంది. కుక్కకి లేడికి పడదు, ఈ రెండు జంతువులకి శత్రుత్వం ఉంటుంది. కాబట్టి ఈ శత్రుత్వాలు చూసుకోండి. శత్రుత్వం గనక మీ నక్షత్రాలకున్న జంతువులకు వచ్చిందా పెళ్లి చేసుకుంటే విడిపోతారు. మిత్రత్వం వచ్చిందా బ్రహ్మాండమైన అటాచ్మెంట్ ఉంటుంది. తటస్థంగా ఉంటే నార్మల్గా మ్యారిటల్ లైఫ్ ఉంటుంది. కాబట్టి యోని కూటమి జంతువు చూసుకోవటం అనేది మ్యారేజ్ మ్యాచింగ్లో చాలా ముఖ్యంగా అందరూ తప్పనిసరిగా గుర్తించాలి. ఇది చూసుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటేనే దాంపత్య జీవితం అనేది అన్యోన్యంగా ఉంటుందని జ్యోతిష శాస్త్ర గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. ఇంకా జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 సెప్టెంబర్ 7వ తేదీ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏ సమయంలో ప్రారంభమవుతుందో, ఏ సమయంలో పూర్తయిపోతుందో, గ్రహణ సమయంలో అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో, పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో, గ్రహణం తర్వాత ఎలాంటి దానాలు ఇచ్చుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సెప్టెంబర్ 7 ఆదివారం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలో ఏర్పడుతోంది. ఇది ప్రారంభమయ్యే సమయము సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి 9:55. ఈ ప్రారంభమయ్యే సమయాన్ని స్పర్శ సమయం అంటారు. ఈ గ్రహణం పూర్తయ్యే సమయం అర్ధరాత్రి 1:26. దీన్ని మోక్షకాలం అంటారు. గ్రహణ మధ్యకాలం అర్ధరాత్రి 11:41. కాబట్టి రాత్రి 9:55 ప్రారంభమవుతుంది. అర్ధరాత్రి 1:26 పూర్తయిపోతుంది. దాదాపుగా 3 గంటల 30 నిమిషాల పాటు ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7 ఆదివారం పూట ఉంటుంది.
అయితే రాత్రి 9:55కి గ్రహణం ప్రారంభమవుతుంది కాబట్టి గ్రహణానికి 2 గంటల ముందే ఆహారాన్ని అందరూ స్వీకరించాలి. ఎందుకంటే గ్రహణ వేధ అని ఉంటుంది. గ్రహణం ప్రారంభం అవటానికి 2 గంటల ముందు కాలాన్ని గ్రహణ వేధ అంటారు. గ్రహణ వేధ ప్రారంభం కాకుండానే అందరూ ఆహారం తీసుకోవాలి, లేకపోతే అనారోగ్యాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా రాత్రి 7:55 లోపే ఆహారం తినేసేయాలి. గ్రహణం మర్నాడు అంటే సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం ఎవ్వరూ ముఖ్యమైన ప్రయాణాలు పెట్టుకోకండి. గ్రహణం మర్నాటిని గ్రహణశూల అంటారు. గ్రహణశూల ఉన్న రోజు ఎవ్వరూ ప్రయాణాలు చేయకూడదు. గ్రహణం ప్రారంభం అవ్వగానే అందరూ కూడా స్నానం తప్పకుండా చేయండి. దీన్ని పట్టు స్నానం అంటారు. సరిగ్గా రాత్రి 9:55 అందరూ పట్టు స్నానం చేయండి. గ్రహణ స్నానం ఎలా చేయాలి? వేడి నీళ్లతో చేయకూడదు, చన్నీళ్లతో చేయాలి. చన్నీళ్లతో చేయలేని వాళ్ళు గోరువెచ్చని నీళ్లతో చేయండి. అలాగే తలంటు స్నానం చేయకూడదు. ఎప్పుడైనా గ్రహణం ఉన్నప్పుడు తల స్నానం చేయాలి, తల మీద నీళ్లు పోసుకోవాలి. అంతేగాని కుంకుడుకాయ, షాంపూ ఇలాంటివి రుద్ది తలంటు స్నానం చేయకూడదు. కేవలం తల మీద నీళ్లు పోసుకొని తల స్నానం చేయాలి. వస్త్రాలు లేకుండా కూడా స్నానం చేయకూడదు. గ్రహణం ప్రారంభం కాగానే రాత్రి 9:55కి వస్త్రాలు ధరించి స్నానం చేయాలి. అయితే చాలామందికి సందేహం ఏముంటుందంటే ఆడవాళ్ళకి రజస్వల దోషం ఉంటే గ్రహణ స్నానం చేయొచ్చా అని సందేహం ఉంటుంది. తప్పకుండా చెయ్యాలి. ఆడవాళ్ళు రజస్వలగా ఉన్నా కూడా, ఆడవాళ్ళు 4 రోజుల దానిలో ఉన్నా కూడా ఖచ్చితంగా గ్రహణం పట్టు స్నానం చేయాలి. అలాగే జాతా శౌచం, మృతా శౌచం ఉంటే గ్రహణ స్నానాలు చేయాలా, గ్రహణ నియమాలు పాటించాలా. జాతా శౌచం అంటే ఎవరైనా బిడ్డ పుడితే దాన్ని జాతా శౌచం అంటారు. ఎవరైనా మరణిస్తే దాన్ని మృతా శౌచం అంటారు. అంటే అంటు, ముట్టు ఇలాంటివి ఉన్నవాళ్ళు కూడా ఖచ్చితంగా గ్రహణ స్నానం చేయవలసిందే, గ్రహణ నియమాలు పాటించవలసిందే. గ్రహణ స్నానం అందరూ చేయండి. అయితే గర్భవతులు మాత్రం ఈ నియమం పాటించాల్సిన అవసరం లేదు. పసిపిల్లలు, అనారోగ్యవంతులు, గర్భవతులు మాత్రం గ్రహణ నియమాలు పాటించక్కర్లేదు. గర్భిణులు ఖచ్చితంగా చీకటి గదిలో కదలకుండా పడుకోండి. ఎందుకంటే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ప్రభావం బిడ్డ మీద ఉంటుంది కాబట్టి చీకటి గదిలో కదలకుండా పడుకోవాలి. మరి విడుపు స్నానం అర్ధరాత్రి 1:26కి చేయాలా అంటే చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అర్ధరాత్రి కాబట్టి ఖచ్చితంగా విడుపు స్నానం 1:26కి చేయాలని లేదు. మర్నాడు ఉదయం నిద్ర లేచిన తర్వాత విడుపు స్నానం చేసుకోండి. మంత్రానుష్ఠానాలు చేసుకునే వాళ్ళు మాత్రం అర్ధరాత్రి 1:26కి విడుపు స్నానం చేయండి. మిగిలిన వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. అయితే సాధ్యమైనంత వరకు అర్ధరాత్రి 12 వరకైనా మేల్కొని ఉండండి. ఎందుకంటే గ్రహణం సమయంలో నిద్రపోకూడదు. కానీ రాత్రిపూట గ్రహణం వచ్చింది కాబట్టి నిద్రపోయినా దోషం ఉండదు. అర్ధరాత్రి 12 వరకు మాత్రం దైవనామస్మరణ చేసుకుని తర్వాత నిద్రపోండి.
విడుపు స్నానం చేయగలిగితేనే చేయండి, లేదంటే మర్నాడు విడుపు స్నానం చేసుకొని శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకోండి. గ్రహణం సందర్భంగా ఈ నియమాలు తప్పకుండా అందరూ పాటించండి. మరి గ్రహణం ఉన్నప్పుడు ఏ మంత్రాలు చదువుకోవాలి? ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. రాహుకు అధిపతి దుర్గాదేవి కాబట్టి దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రం అందరూ వీలైనన్నిసార్లు చదువుకోండి. పరమేశ్వరుడు చంద్రశేఖరుడు కాబట్టి ఓం చంద్రశేఖరాయ నమః, ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రాలు ఏవైనా చదువుకోండి. స్తోత్రాలు ఏవైనా చదువుకోవాలనుకునే వాళ్ళు దుర్గా కవచం కానీ, దుర్గా అష్టోత్తరం కానీ, చంద్రశేఖరాష్టకం కానీ చదివినా విన్నా చాలా మంచిది. అలాగే వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం, ఆయన కలియుగ ప్రత్యక్ష దైవం కాబట్టి వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని గ్రహణ సమయంలో విన్నా చదివినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. మరి గ్రహణం తర్వాత రోజు ఏ దానాలు ఇచ్చుకోవాలంటే ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి వెండి లేదా రాగి లేదా ఇత్తడి లేదా పంచలోహాలతో చేసిన చిన్న నాగపడిగ, గుండ్రటి చంద్రబింబం, 1.25 కేజీ మినుములు రాహువు ప్రీతి కోసం, 1.25 కేజీ బియ్యం చంద్రుడి ప్రీతి కోసం. వీటిని దేవాలయంలో శివుడికి అభిషేకం చేయించుకున్నాక పంతులు గారికి దానం ఇవ్వండి. ఇంట్లో అయినా దానం ఇచ్చుకోవచ్చు. గ్రహణం మర్నాడు దానం ఇంట్లో అయినా ఇచ్చుకోవచ్చు. శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవటం వీలు కాని వాళ్ళు ఇంట్లో అయినా ఇచ్చుకోండి. దీంతోపాటు ఆవు నెయ్యి ప్యాకెట్ కూడా దానం ఇవ్వండి. తెల్లటి వస్త్రాలు కూడా దానం ఇవ్వండి. ఆవు నెయ్యి ప్యాకెట్టు, తెల్ల వస్త్రాలు కూడా పంతులు గారికి దానం ఇవ్వండి. ఇలా దానాలు ఇస్తే గ్రహణం ఎలాంటి చెడు ఫలితాలను ఇవ్వదు, అనుకూల ఫలితాలు పొందవచ్చు. కాబట్టి సెప్టెంబర్ 7 ఆదివారం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలో ఏర్పడుతుంది. కాబట్టి శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రాల వాళ్ళు గ్రహణం చూడకూడదు. కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు పొరపాటున కూడా ఈ గ్రహణం చూడకూడదు. గ్రహణ సమయంలో నియమాలు పాటించండి. గ్రహణం తర్వాత దానాలు ఇచ్చుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.